పూర్వకాలంలో ఓ ధర్మవంతుడైన రాజు ఉండేవాడు. ఆయన పేరు వీరధనుడు. ప్రజల క్షేమమే ఆయన ధ్యేయం. రాజ్యాన్ని ధర్మంగా పాలించేవాడు. ఆయనకు ముగ్గురు నమ్మకమైన మంత్రులు, రత్నాకరుడు, ధర్మనాథుడు మరియు విరూపాక్షుడు. వారు రాజుకు వారు స్నేహితుల్లా నవ్వుతారు, కాని లోపల మాత్రం మోసం చేయాలనే దురాశే. ఒకరోజు రాజ్యసభలో ఒక పేద రైతు కన్నీళ్లతో విన్నవించాడు. మహారాజా, నా గేదెను అడవిలో పులి తినేసింది, న్యాయం చేయండి. రాజు వెంటనే మంత్రులను పిలిపించి విచారణకు ఆదేశించాడు. కాని మంత్రులు న్యాయం చేయాలనుకోలేదు. ఒక మాయానాటకం వేసే పథకం వేశారు. వారు రాజుతో చెప్పినది, ఈ పులి మామూలు పులి కాదు మహారాజా, ఇది శాపగ్రస్తమైన దేవత. యజ్ఞం చేయకపోతే రాజ్యంలో ప్రమాదాలు జరుగుతాయి. వీరధనుడు భయపడ్డాడు. ప్రజల నమ్మకంతో మంత్రుల మాటలు నమ్మేశాడు. అక్కడితో మొదలైంది ఒక మాయ, ఒక తప్పుడు విశ్వాసం, ఒక భారీ నాటకం. కాని పేదరైతు మాత్రం ఇంకా ఆశగా చూస్తూ నిలబడి ఉండిపోయాడు. యజ్ఞం పేరుతో మంత్రులు ఊరిలో బంగారం, వెండి సేకరించసాగారు. ప్రచారం పేరిటు పోస్టర్లు, నాటకాలు, కథలతో ప్రజల హృదయాల్లో భయం నాటారు. అడవిలో ఓ పొదలు కమ్మిన గుహలో అద్దాలతో చుట్టుముట్టి ఒక ప్రకాశవంతమైన పులి విగ్రహాన్ని వెలిగించారు. ఆ వెలుగుల్లో ధూపాలు, నీలికాంతులు, స్పీకర్లతో చేసిన ఆడియో మంత్రాలు. అది ఆధ్యాత్మికం కాదు, అసలేమంటే ఒక మాయా సెటప్. ప్రజలు చూసిన దాన్ని నమ్మి
నిజమైన పులిదేవతే.
అని భయంతో నమ్మకం పెంచుకున్నారు. వీరధనుడు ఆశ్చర్యంతో అంతే నమ్మాడు. ఇంకా మరింత భయంతో మంత్రులకు అధికారమిచ్చాడు. అయితే అంతలో అడవిలో ఓ జ్ఞాని సత్యజ్ఞముని గమనించాడు. చెట్టు వెనక నుండి గుహలో వగచున్న వెలుగు, అద్దాలు, స్పీకర్లను చూశాడు. అతని కళ్లలో ఆశ్చర్యం, నోటి వద్ద ముసురు. ఇది మాయే, తప్పకుండా ఏదో జరుగుతోంది అన్న అభిప్రాయం. తన శిష్యులతో కలిసి నిజం కనుగొనాలని నిర్ణయించాడు. తరువాతి భాగంలో సత్యజ్ఞముని మంత్రుల మాయను ఎలా అర్థం చేసుకున్నాడు? రాజుగారికి ఎలా తెలుపబోతున్నాడు? మరిన్ని మాయలు నిజాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు.